Hi hi everyone, hello. నేను నేను మీ పాలుని. పల్లె అన్వేషణలో భాగంగా ఈరోజు మీకు సీతారాంపురం గ్రామంలో ఒక కాలనీలో నిన్నటి వర్షానికి మొత్తం కూడా జలదిగ్బంధంలో ఈ కాలనీ మునిగి ఉంది. ఈ వర్షపు నీరు మొత్తం టోటల్ కూడా వర్షపు నీరుతో ఈ కాలనీ మునిగిపోయి ఉంది. ఈ వర్షపు నీరు వల్ల మొత్తం కాలనీ పాపం మొత్తం కూడా నీటిలో మునిగి చాలా భయంకరమైన పరిస్థితుల్లో ఈ కాలనీ అనేది ఉంది. మీరు చూడొచ్చు ఇది. ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా పాపం ఇళ్లలో దిగ్బంధమైపోయి ఉన్నారు. అలాగే ఇక్కడ బ్యాక్ సైడ్ చూస్తే ఇగో చూడండి, చక్కగా మొక్కలు అన్నీ ఇంటి చుట్టూ చక్కగా మొక్కలన్నీ వేసుకున్నా కానీ అవన్నీ మునిగిపోయి నీటిలోనే ఉన్నాయి. ఇక్కడ మీరు చూస్తే ఇక్కడ కాలువ కూడా ఒక మడుగు ప్రవహిస్తుంది. ఇక్కడ ఆ మడుగు ఫ్లోటింగ్ కూడా చాలా భయంకరమ, అంటే ఇంచుమించు చాలా ఆ గట్టు కూడా కనిపించని స్థితిలో ఈ మడుగు ప్రవాహం జరుగుతుంది. మీరు చూడొచ్చు, ఇది ఇది మడుగు, ఇది మడుగు. ఆ కాలనీలో నీళ్లు కూడా సమానమైన సమానంగానే ప్రవాహం జరుగుతుంది. అంటే మడుగులో నీళ్లు పోటెత్తడం వల్ల ఈ కాలనీలోకి నీరు చేరడం జరిగింది. ఈ కాలనీలో ప్రతి ఒక్కరు కూడా పాపం ఎంతోమంది కాలనీలో ఇల్లులు కట్టుకుని నివాసం ఉంటున్నారు. బ్యాక్ సైడ్ చూడండి, పాపం చాలా ఇది ఒక భయంకరమైన పెద్ద చెరువులాగా తలపిస్తుంది ఇది. ఈ కాలనీలోకి రకరకాల పా పాములు కూడా గృహంలోకి చేరే అవకాశం ఎక్కువగా ఉంది. మీరు చూడొచ్చు, ఇగో అరటి చెట్లు అలాగే పాదులు ఇవన్నీ కూడా టోటల్ మునిగిపోయి ఉన్నవి. పాపం వీళ్ళకి నిత్యావసర సరుకులు ఎక్కడి నుంచి తెచ్చుకోవాలంటే ఇది రోడ్డు కనిపిస్తుంది కదా మీకు, ఇది రోడ్డు. ఇది ఈ రోడ్డు మొత్తం కూడా ఇంచుమించు మోకాళ్ళ పైన లోతు, పైగా నడుము వరకు నీళ్ళు వచ్చే పరిస్థితి అనమాట. ఎటు కదలలేని పరిస్థితి. ఈ సీతారాంపురం గ్రామంలో ఈ కాలనీలో ఇవి చూడొచ్చు మీరు. అంటే ఇవి పల్లపు నేలలు అవ్వడం వల్ల పాపం వాళ్ళు దిక్కు తోచని స్థితిలో ఇల్లులు కట్టేసుకుని ఆ రెంట్ హౌస్లో ఉండలేక ఇక్కడ ఇల్లులు కట్టుకుని నివాసం ఉంటున్నారు. వాళ్ళు పాపం అప్పు చేసుకుని ఏదో రకంగా ఇల్లు అనేది కట్టుకున్నారు. ఎందుకంటే ఇల్లు ఉంటే చాలు ఏదో రకంగా తిని బతుకుదామనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా అప్పులు చేసుకుని వాళ్ళ గృహాలను ఇక్కడ నిర్మించుకున్నారు. కానీ ఈ యొక్క వర్షానికి ఈ వర్షానికి భయంకరంగా నీరు చేరటం వల్ల మొత్తం కూడా ఇల్లులన్నీ కూడా జల దిగ్బంధంలో, అంటే ఒక ఒక చెరువులో ఇల్లు కట్టుకున్నట్టుగానే తలపిస్తుంది. ఇది చూడొచ్చు మీరు, ఇవన్నీ కూడా ఇల్లులు కట్టుకున్న ప్రదేశాలే. ప్రతి ఇల్లు కూడా నీటిలో మునిగిపోయి ఉన్నాయి. ఎవరు కూడా బయటికి రాలేని పరిస్థితిలో ఉన్నారు.
అయితే సరైన సదుపాయం పాపం వాళ్ళు నిత్యావసర సరుకులు కూడా తెచ్చుకోవడానికి ఇబ్బంది, వాళ్ళకి ఆహారం అవిని. కానీ పాపం ఎవరు అలాగా ఒకళ్ళు ఇంటికి మా పెద్దవాళ్ళు ఎవరో వెళ్ళి పాపం ఆ సరుకులు మోసుకొచ్చి ఇంట్లో చేర్చుకుని, ఇవి రెండు రోజులు ఈ నీళ్లు లాగాలంటే ఒక త్రీ ఫోర్ డేస్ పడుతుంది. ఈ త్రీ ఫోర్ డేస్ కూడా పాపం ఈ త్రీ ఫోర్ డేస్ కూడా వీళ్ళు నీటిలోనే ఉండాలి. ఇలాగే వాళ్ళ అవసరానికి ఏదో కర్ర పెట్టుకుని స్టిక్ పెట్టుకుని వెళ్ళాలి. దీనివల్ల ఏంటంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. మీరు చూడొచ్చు ఈ కాలనీలో, కాలనీ ఇదంతా కూడా కాలనీ, ప్రతిదీ ఎక్కడ చూసినా వాటర్ వాటర్ తోటే ఫ్లోటింగ్ అయిపోయి ఉంది. చూడండి మొత్తం కూడా వాటరు. చాలా భయంకరమైన పరిస్థితి, చాలా భయంకరమైన పరిస్థితి. సో మీరు చూడొచ్చు ఇవి పాపం చూడొచ్చు. మూడో స్టేర్లో మీరు వాళ్ళు పాపం పైకెక్కి జనం చూస్తున్నారు, చూసారా పాపం. వాళ్ళు త్రీ త్రీ స్టేర్స్ కట్టుకున్న పాపం పైనుంచి చూస్తున్నారు. కింద చూడొచ్చు మీరు, ఇది కింద ఇదంతా కూడా చూడొచ్చు, ఇదంతా కూడా వాటర్తో నిండిపోయింది. చూసారు పైనుంచి ఎలా చూస్తున్నారో పాపం, కిందకి రాలేక పైనుంచి చూస్తున్నారు. నేను కొద్దిగా నీటిలో కూడా వెళ్తున్నాను, చూడొచ్చు. ఇది మా ఇల్లు అండి, ఇది మా హౌస్. ఇది ఈ కాలనీలో మేము మేము ఇక్కడ నుంచి వెళ్ళాలంటే ఇవి చూడొచ్చు మీరు. ఇవన్నీ కూడా మునిగిపోయే ఉన్నాయి. ఇది ఇది బ్యాక్ సైడ్, ఇది ఇంటికి బ్యాక్ సైడ్. ఇది ఇవన్నీ మొక్కలతో ఉంటుంది బ్యాక్ సైడ్. ఇది చూడొచ్చు, ఇది ఇవన్నీ కూడా మునిగిపోయి ఉన్నాయి చూడొచ్చు. ఇది రోడ్డు అండి, ఇది రోడ్డు. ఈ రోడ్లో మొత్తం అసలు మోకాళ్ళ లోతు పైన ఉంటుంది. ఇవి ఇక్కడ మెరక మెరకగా ఉన్నప్పటికీ ఇంచుమించు కాళ్ళు కనిపించని ప్లేస్కి వెళ్ళిపోయినాయి, కాళ్ళు కనిపించట్లేదు ఇక్కడ అసలు, అంత దారుణంగా ఉంది. చూడొచ్చు చూడొచ్చు. ఇదిగో ఇది మా ఇల్లు అండి, ఇది ఇది మా ఇల్లు. మొత్తం వెళ్ళాలన్నా రావాలన్నా చాలా ఇబ్బంది. ఆ ఇల్లులన్నీ కూడా నీటిలోనే ఉన్నాయి, మీరు చూడొచ్చు. ఇది డియర్ ఫ్రెండ్స్, మనం అనుకుంటాం మనకు తెలియని ప్రపంచం చాలా ఉంది. పల్లెటూరులో కూడా ఎన్నో గ్రామాలు ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటాయి. వర్షం వచ్చినా కొన్ని గ్రామాలు వర్షానికి ఎలాంటివి ప్రళయాలు ద్వారా పాపం నీటి మునిగిపోయి ఉంటాయి. కొంతమంది అయితే కొంతమంది ఎండాకాలంలో అయితే వేసవికాలంలో స్ట్రగుల్ అవుతూ ఉంటాయి. కొన్ని గ్రామాలు శీతాకాలంలో స్ట్రగుల్ అవుతూ ఉంటాయి. మీ పల్లె అన్వేషణలో భాగంగా ఈరోజు మీకు ఈ గ్రామాన్ని పరిచయం చేయటం జరిగింది. ఇక్కడ ఉన్న సమస్య మీ అందరికీ తెలియాలి అని చెప్పేసి ఈ వీడియో తీయటం జరిగింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే దీన్ని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. మళ్ళీ కొత్త వీడియోతో మీ దగ్గరికి నేను వస్తాను. Thank you.